గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం గురుభ్యో నమ తదుపరి మిథున రాశి మిథున రాశి వారికి సంబంధించి గ్రహ సంచారాల్లో దశమ స్థానము ఏకాదశ స్థానాలలో రాహుగ్రహ శుక్రగ్రహ సంచారం ఏర్పడడం వలన విపరీతమైనటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంది కాస్త ఆందోళనతో కూడినటువంటి ఆనందము బాధతో కూడినటువంటి ప్రయాణము ఇబ్బందితో కూడినటువంటి వ్యవహారము అంటే ఇవన్నీ కూడా మిక్స్డ్గా ఉంటుంది అన్నమాట ఆందోళనతో కూడినటువంటి ఆనందం అంటే విద్యార్థులు కానీ గృహిణులు కానీ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి రిజల్ట్స్ కానీ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి డ్రా సిస్టానికి సంబంధించి కానీ ఏవైనా సరే జరిగేటువంటి ఆ విషయం గురించి టెన్షన్ పడుతూ వీరికి అనుకూలంగా వచ్చేసరికి ఆనందించడం అలాగే ఆందోళనతో ప్రయాణాలు చేయడం ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదని చెప్పి ఫోన్ రావడం ప్రయాణం చేయడం ఇలాంటి ఆందోళన కలిగించే అవకాశం ఉంది ఇవి ముఖ్యంగా వ్యాపారస్తులకి అలాగే ఉద్యోగస్తులకి ఎఫెక్ట్ ఇచ్చే అవకాశం ఉంది అలాగే ఎవరైతే ఈ యొక్క సినీ రాజకీయ రంగాల్లో ఉంటారో వారు ఎప్పటి నుంచో అనుకున్నటువంటి ప్రాజెక్ట్స్ అన్ని కూడా వీరి దాకా రావడం సరైనటువంటి డబ్బులు సర్దుబాటు కాకపోవడం లేదా షూరిటీలు పెట్టకపోవడము ఆ యొక్క ఫినాన్షియల్కి సంబంధించి ఇబ్బందులు రావడము ఇక సినీ రంగానికి సంబంధించినటువంటి ఒక పెద్ద వ్యక్తి సహాయం చేయడము కానీ మీ యొక్క పెట్టుబడికి సంబంధించిన విషయంలో సహాయం చేసి వాటా తీసుకోవడం ఇలా చాలా రకాలైనటువంటివి ప్రొడ్యూసర్స్ కి గానీ డైరెక్టర్స్ కి గానీ జరిగే అవకాశం ఉంది అలాగే రాజకీయ రంగాల వారికి సంబంధించి చూసుకున్నట్టయితే వీరికి తరచూ పబ్లిక్ లో ఉన్నటువంటి మంచి పేరు చెడ్డ పేరుకు సంబంధించి బయట జరిగేటువంటి ఎన్నో రకాల కాసిప్స్ సంబంధించి విని విని విసుగెత్తి కొన్ని రోజులు ఎక్కడికైనా పారిపోతే బాగుండు అనేటువంటి దూరంలో కూడా ఉండే అవకాశం ఉంది ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఇలాగే కాస్త ఆందోళన ఉంటుంది తప్ప ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు ఇవన్నీ గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో పూర్తిగా జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి పూర్తిగా జాతకం విశ్లేషణతో తెలుసుకోండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది సర్వేజన అనోభవంతో అందరికి సంబంధించినటువంటి రెమెడీస్ ఎలా జరుగుతాయి ఎలాంటి మంత్రపడనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం రాహుగ్రహ మరియు శుక్రగ్రహ సంచారం వలన ఎలాంటి పరిస్థితులు ఉంటాయి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలి అది కూడా ఏ ఏ వర్గాల వారు ఎలాంటి మంత్రం చదివితే ఎలాంటి రెమెడీస్ పాటిస్తే మంచిది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ప్రప్రథమంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికి సంబంధించిన విషయానికి వస్తే ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ప్రత్యేకమైనటువంటి భక్తి అవసరం అయితే ప్రతిసారి విద్యార్థుల గురించి ఏముందండి సరస్వతి దేవి గురించి చెప్తారు మేధా దక్షిణామూర్తి గురించి చెబుతారు అనంటే ఈ కాలంలో పిల్లలకు సంబంధించి ముఖ్యంగా నిద్రలో ఉలిక్కి పడడం కానీ ఏవైనా నిద్ర లేమితనం కానీ అపారమైనటువంటి భయంతో కూడినటువంటి సంచారం కానీ జరుగుతుంది ఎందుకంటే రాహువు పొగ రూపేణా మత్తు రూపేణ పిల్లల్నే కాకుండా మిగిలిన అన్ని వర్గాల వారిని కూడా ఇబ్బంది పెట్టడం సర్వసహజం కాబట్టి ఇలాంటివి ఏవి కూడా కలగకుండా ఉండాలి అంటే ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అంటే విద్యార్థులు హనుమాన్ చాలీస లేదా ఆంజనేయ స్వామి యొక్క గాయత్రి చదవడం మంచిది హనుమాన్ చాలీస అనేటువంటిది ని ముఖ్యము కూడా అసుర సంధ్యా సమయంలో స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాతకి నిర్దిష్టంగా ఒక దగ్గర కూర్చుండబెట్టి పిల్లలతో చదివించడం వలన విశేషమైనటువంటి శక్తిని సంపాదిస్తారు అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయం ఏదైతే ఉందో ఈ యొక్క మార్చిలో ఉన్నటువంటి ఆఖరి వారంలో ప్రారంభమయ్యేటువంటి కాలం అంటే ఇరవై ఒకటి ఇరవై రెండవ తేదీల సమయంలో ఎలాంటి ప్రభావాలు ఉంటాయి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుతూ ఉన్నాం అయితే గృహిణులు స్త్రీల విషయానికి వస్తే మనకి అభిరామి స్తోత్రము అనేటువంటి స్తోత్రం ఉంటుంది ప్రత్యేకంగా ఈ అభిరామి స్తోత్రమును తులసి దళములతో చాలా మంది తులసి దళాలంటే ఆకులు తీసుకొస్తూ ఉన్నారు దళం అంటే దానితో పాటుగా జతగా ఉండాలి అలాంటి తులసి దళాలను తీసుకొని వచ్చి నూట ఎనిమిది తులసి దళాలతోని అమ్మవారికి ప్రత్యేకంగా స్తోత్రం చదువుతూ ఆరాధన చేయడం వలన తర్వాత కాస్త నీడలో ఎండ పెట్టినటువంటి ఆ యొక్క తులసిని పొడి చేసి నిత్యము ఆచమనం చేసే సమయంలో ఇంటి యజమాని చేత చేయించడం వలన విశేషమైనటువంటి శక్తి భయాందోళన నుంచి దూరమయ్యే అవకాశం ఉంటుంది ఉద్యోగస్తులకు సంబంధించిన విషయానికి వస్తే ఉద్యోగస్తులు ప్రత్యేకంగా గురుచరిత్ర పారాయణం కానీ సుందరాకాండ పారాయణం చేయించుకోవడం మంచిది హనుమాన్ లాంగులా స్తోత్రము అని ఉంటుంది హనుమాన్ లాంగులా స్తోత్రము హనుమన్నంజనీ సూతో మహాబల పరాక్రమ అని ప్రారంభమవుతుంది ఆ యొక్క మంత్రాన్ని ఈ యొక్క ఉద్యోగస్తులు అలాగే వ్యాపారస్తులు నిత్యం అసుర సంధ్యా సమయంలో వినడం ప్రత్యేకమైన శక్తినిస్తుంది ప్రత్యేక శత్రు వినాశనం కూడా జరుగుతుంది అలాగే ఎవరైతే సినిమా రంగంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారు కనకదార స్తోత్రముతో పాటుగా రుద్రం నమకం చమకం అని మీరు కొడితే యూట్యూబ్లో కానీ స్పాటిఫైలో కానీ వస్తుంది నిత్యం ఒకసారి అది వినడం విశేషంగా మంచిది ఎవరైతే భూమికి సంబంధించి ఇబ్బంది పడుతున్న రైతులు కానీ భూమి అమ్మాలి కొనాలి అనుకునేటువంటి వారు కానీ ఎవరైతే ఉంటారో వారు ప్రత్యేకంగా ఈ యొక్క నీలా స్తోత్రము అని ఉంటుంది లేదా నీలా సూక్తము అని ఉంటుంది భూ సూక్తము నీలా సూక్తము చదవడం కాని వినడం కాని చేయడం వలన నిత్యం భూమికి సంబంధించి అనుకూల పరిస్థితులు లభిస్తాయి ఇక ఎవరైతే ఈ యొక్క రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారు ప్రత్యేకంగా దుర్గాదేవి యొక్క కవచముతో ఆరాధన చేయడం మంచిది రైతులు చేతి వృత్తులు కులవృత్తులు చేసేటువంటి వారు దక్షిణామూర్తి స్తోత్రము కాలవైర వాస్తకము చదవడం మంచిది అలాగే ఎవరైతే ఈ యొక్క పిల్లలు లేకుండా వృద్ధాప్యంలో ఉన్నారో వారు వీలైనంత వరకు కూడా ఈ యొక్క ప్రసన్న మహాకాళీ దేవాలయానికి వెళ్ళి అమ్మవారి యొక్క ఆరాధన అభిషేకంలో పాల్గొనడం మంచిది ఇక ముఖ్యంగా చూసుకుంటే వివాహం కానటువంటి అమ్మాయిలకైతేనేమో ఏప్రిల్లో ఏడు పద్నాలుగు ఇరవై ఒకటి ఇరవై ఎనిమిదవ తారీఖులలో అమ్మాయిల కోసం వరపాశుపతం పెళ్లి కాని అబ్బాయిల కోసం కన్యా పాశుపతం నిర్వహించబడుతుంది ఈ పాశుపతానికి ఇరవై ఇరవై ఐదు వేల దాకా ఖర్చు అవుతుంది కానీ ఎటువంటి సామూహికంగా లేకుండా ఎవరికి వారికే చాలా మంది ఇబ్బంది పడుతున్నారని అడుగుతున్నారు కాబట్టి ఈ యొక్క పాశుపత హోమం అంటే కన్యా పాశుపతం వర పాశుపతం కేవలం పదిహేను వేల రూపాయలకి సామాగ్రి అంతా మేమే అరేంజ్ చేసి చెప్పడం జరుగుతుంది చేయించడం జరుగుతుంది ఇక జాతకం గురించి చాలా మంది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పూర్తి జాతక విశ్లేషణకి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద ఉన్న నెంబర్ కాల్ చేసి మీ పేరు మీ గోత్రం మీ ఇంటి పేరు మీ పేరు నమోదు చేయించుకోవచ్చు సర్వే జనా భవంతు స్వస్తి